Hi friends, welcome back to Chaco Chaitu official. Friends, ఎలా ఉన్నారు? చేపలతో అయితే నేను వచ్చేసాను. చేపలు మొత్తం క్లీన్ చేసుకొని మొత్తం శుభ్రం చేసుకొని వచ్చేసాను. ఆ మొత్తానికి నెల్లూరు స్టైల్లో చేపల పులుసు చేయడానికి అయితే రెడీ అయిపోయాను నేను. సో ఫ్రెండ్స్, స్కిప్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెల్లూరు చేపల పులుసు మామిడికాయ ముక్కలు ఇంకా బెండకాయ ముక్కలు వేసి సూపర్ టేస్ట్గా చేయబోతున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్లో ప్రాంక్ వీడియోస్, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఇలాగే ఉండాలి.
తను చెప్పినట్లు మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు నెల్లూరులో చాలా ఫేమస్. అలాంటి రెసిపీ వండుకోవాలని ఈ చేపను తెచ్చుకున్నాం. ఈ చేపకు పెద్ద పెద్ద ముళ్ళున్నాయి. తను కోస్తే ఖచ్చితంగా గుచ్చుకుంటాయేమోనని భయం వేసి నేనైతే ఈ చేపని కట్ చేశాను అన్నమాట. ఈ పెద్ద చేప ముళ్ళుని మీరు కనుక జాగ్రత్తగా హ్యాండిల్ చేయకపోతే గుచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఎప్పట్లాగే చేప పొట్టు తీయటం అంటే నాకు బో చిరాకు. బ్రెయిన్ వాడితే స్ట్రెయిన్ తగ్గుతుంది చారి గారు అంటూ పీలర్ తీసుకొచ్చి ఇచ్చిందన్నమాట. ఏమైనా కిచెన్లో పనిచేసే లేడీస్కి ఇలాంటి మంచి మంచి ఐడియాస్ వస్తుంటాయేమో. ఇక నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అంటే ఖచ్చితంగా మామిడికాయ ముక్కలు కావాలి. అందుకే ఒక మీడియం సైజు మామిడికాయని తీసుకొని అందులో హాఫ్ పార్ట్ అయితే మాత్రం చిన్న చిన్న మీడియం సైజు ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం అన్నమాట. ఈ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు రెసిపీలో ఖచ్చితంగా మామిడికాయ ముక్కలు కీ రోల్ ప్లే చేస్తాయంట. సో ఖచ్చితంగా సమపాలలో వేసుకుంటేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో ఇక్కడ మనకి హాఫ్ పార్ట్ తీసుకున్నాం కాబట్టి నిమ్మకాయ సైజ్ అంతా, అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే మనం ఖచ్చితంగా తీసుకోవాలి. రెండు ఎక్కువ పడ్డాయంటే పులుపు తినలేని వాళ్ళకి చాలా తలనొప్పిగా ఉంటుందన్నమాట, తినలేము. సో ఇక ఇంగ్రీడియంట్స్ అన్నీ చూడండి. చేప ముక్కల్ని ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్నాం. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ముందుగానే నానేసుకున్నాం. అలాగే మామిడికాయ ముక్కలు మీరు చూడొచ్చు. ఇక కరివేపాకు అయితే మాత్రం చాలా ఎక్కువ తీసుకోండి, నాలుగైదు రెమ్మలు తీసుకున్న ఇబ్బంది ఏం లేదు. మంచి సువాసనతోటి కూర చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరైతే కాంప్రమైజ్ అవ్వద్దు, రోట్లోనే దంచుకోండి, అప్పుడే మంచి రెసిపీ అయితే అవుతుందన్నమాట. ఇక చేపల పులుసు నీచు కూరలు అంటే ఖచ్చితంగా ఆయిల్ అయితే తగినంత వేయటం మర్చిపోవద్దు. నేను మూడు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. సో ఇది మీకు నేను ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, పెద్ద స్పూనే. సో ఎక్కువ ఆయిల్ వేసుకున్నప్పుడు మనకి కూర అయిపోయిన తర్వాత ఆయిల్ పైకి తేలితేనే అప్పుడే మనకి చేపల పులుసు అద్భుతమైన టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక తాలింపు కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసేసుకున్నాం. సో ఇది ఇలా ఉంటే మీకు ఒక విషయం చెప్తాను, ఈ లోపు తాలింపు అయితే మనకి ప్రాసెస్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ చేపని మా ఊరు చెరువులోనే మా బాబాయ్ వాళ్ళు పట్టారన్నమాట. ఆర్గానిక్ చేప అని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఆర్గానిక్ కూరగాయలు ఉంటాయి కానీ చేపలు కూడా ఉంటాయని మీరు ఫీల్ అయినట్లుగా అయితే ఒక మాట చెప్తాను. ఏ మందు మాకు వేయకుండా దానంతట తానే ప్రకృతిలో పే నాచు పీచు తిని పెరిగే చేపలన్నీ ఆర్గానిక్ చేపలే. సో ఇలాంటి చేపలు చాలా టేస్ట్ ఉంటాయి. మీకు గనక దొరికితే అస్సలు మిస్ చేయకుండా తీసుకొచ్చుకొని హ్యాపీగా వండుకొని అయితే తినండి. ఈ చేప పేరు జిలేబీ గొరక అంటారు. సాధారణంగా బయట పావు కేజీ చేపల్ని ఫిష్ ఫ్రై చేస్తూ అమ్ముతూ ఉంటారన్నమాట చికెన్ పకోడీ షాపుల్లో అలా. కానీ ఇది మనకి కేజీ బావు పెరిగింది. మా ఊరి చెరువులో నీళ్లు మూడు సంవత్సరాల పాటు ఎండలేదు, అందుకే ఎంత పెద్ద చేపలు అయితే పుట్టాయన్నమాట. తాలింపు బాగా మగ్గింది. తాలింపులో ఇక చింతపండు పులుసు వేసుకోవాల్సిన టైం అయితే వచ్చింది. తగినన్ని నీళ్లు తీసుకొని చింతపండు పులుసు వేసుకున్న తర్వాత బాగా మరిగే టైంలో మనకి ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు మనం కల్లుప్పే వాడుకుంటే చాలా మంచిది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇక కారం తగినంత వేసుకోండి. మేమైతే ఆరు స్పూన్ల కారం అయితే వేసాము. సో మీరు తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. ఇక పులుసు బాగా మరుగుతున్న టైంలో శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చేప ముక్కలనైతే వేసుకోండి నిదానంగా. ఫ్రెండ్స్, చేప ముక్కలను మాత్రం మీరు పొట్టతో కలిపి పొడుగ్గా కట్ చేసుకుంటే చేప ముక్కలు విరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో విరగకుండా ఉండాలంటే పెద్ద చేపల్ని సగానికి గనక కోసుకున్నట్లయితే నడుము ముక్క పొట్ట ముక్కను వేరు చేసి వేసుకోండి. అప్పుడు చాలా మంచిగా అయితే మాత్రం ముక్కలు చిదిరిపోకుండా మనకి గరిటకైతే వస్తాయి కాబట్టి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న చేప అయితే చాలా కొవ్వి, చాలా పెద్ద చేప అవటం వల్ల మాంసం చూసినట్లే ఉంది. చేపను చూస్తుంటే చాలా ఫ్రెష్ లైవ్ ఫిష్ని తెచ్చి కోసుకున్నాం కాబట్టి చేసుకొని తినాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువగా కలుగుతుంది. మీరు కూడా మ్యాక్సిమం మీ కళ్ళ ముందు ఆ బతికున్నటువంటి చేపను తెచ్చుకొని వండుకోండి. అద్భుతమైనటువంటి టేస్ట్ని అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో ఇక గెరిట అయితే ఒక్కసారి పెట్టండి. మీరు ఫస్ట్లో ముక్కలు వేసినప్పుడు మాత్రమే చేప ముక్కలు. ఆ తర్వాత కొంతపాటు మరిగిన తర్వాత కూర మనకి ముఖ్యమైనటువంటి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసులో మామిడికాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. మామిడికాయ ముక్కలు వేసుకొని గరిటె పెట్టకుండా చక్కగా కలదిప్పుకోండి. ఈ పులుసులో మామిడికాయ ముక్కలు బాగా మగ్గిపోయి దాంట్లో ఉండేటువంటి పులుపంతా చేపలకు పడుతుంది. ఈలోపు మీరు మీరు రోట్లో నూరుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మరొకసారి చక్కగా కలిదిప్పుకొని పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు గంటెనైతే వాడద్దు. గంటె వాడారంటే మాత్రం ఖచ్చితంగా ముక్కలు చిదిరిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక మీ టేస్ట్కి తగ్గట్టు గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ ఉంటే వేసుకోండి. మేమైతే గరం మసాలా వేసుకున్నాం అన్నమాట. అంతే, అద్భుతమైనటువంటి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు రెడీ అయిపోయినట్లే. ఐదు గంటల పాటు కదిలించకుండా అక్కడే ఉంచి చల్లబడినటువంటి కూరను తీసుకొచ్చి మీకు నేను చూపిస్తున్నాను. చేపల పులుసు ఎప్పుడు కూడా చల్లబడిన తర్వాత తింటేనే దాంట్లో ఉండేటువంటి ఉప్పు, పులుపు, కారం మొత్తం కూడా మొక్కలకి చక్కగా పడుతుందన్నమాట. అప్పుడే ఆ టెక్స్చర్ అనేది మన నోట్లో పెట్టుకోగానే అర్థమైపోతుంది. సో ఫ్రెండ్స్, ఇది చేపల పులుసు, నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు. ఒక్క ముక్క కూడా చెదరకుండా ఎంత చక్కగా గెరిటికి వస్తున్నాయో చూశారు కదా. సో ఇలానే మీరు కూడా ఇంట్లో చేసుకోండి. ఎప్పుడు ఒకే రకంగా తినకండి, బోరు కొట్టేస్తుంది. కోటి విద్యలు కూటి కొరకే అంటారు. అలాంటి కూటిని అద్భుతమైనటువంటి టేస్ట్లో చేసుకోకపోతే ఈ జన్మకి ఇంకా అర్థమే ఉండదన్నమాట. సో చక్కగా చేసుకొని కొత్త కొత్త రెసిపీస్ని ఎక్స్పీరియన్స్ చేయండి. మన ఛానల్ని చూస్తూనే ఉండండి, ఎందుకంటే ఇలాంటి మంచి రెసిపీస్ కూడా అప్పుడప్పుడు మన ఛానల్ నుంచి ఎంటర్టైన్మెంట్ పర్పస్లో వస్తూనే ఉంటాయన్నమాట. ఇక ఈ చేపల పులుసుని మేము తింటూ చాలా ఎంజాయ్ చేసాం, చాలా బాగా నచ్చింది. సో ఇది తను ఐడియానే, తను ఎంతో చక్కగా చేసి పెడుతుందన్నమాట నాకు ఇలాంటి కర్రీస్ అన్నీ కూడా.
అదొక ఇరగది అట్ట ఎత్తి ఇరగది.
చాకో ఎట్లుందమ్మా?
ఎట్టుంది?
ఎట్టుంది? సూపరా? చాకో ఎట్టుందో చెప్పమ్మా. ఇటు చూడు, ఇదిగో హాయ్ చెప్పు. హాయ్ హాయ్ నాను అందరికీ గుడ్ నైట్ అని చెప్పు. ఆ, తిను చేప, అదిగో చేప మాదిగో. చాకో ఎట్టుందమ్మా? ఎట్టుంది? ఎట్టుంది? ఇటు చూడు, ఇటు చూడు, ఎట్టుంది చెప్పు.
ఒకసారి చెప్పు ఎట్టుంది? ఎట్టుంది?
ఎట్టుందో చెప్పమ్మా.
నువ్వు చెప్పు ఎట్టుంది?
అట్టుందా? సబ్స్క్రైబ్ చేయమను. సబ్స్క్రైబ్ చేయండి అను. సబ్స్క్రైబ్ చేయండి.
చెయ్యండి చెయ్యండి అన్నిటికీ.
ఆ, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు చాకో. ఇటు చూసి చెప్పమ్మా బాయ్.
బాయ్.